హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు అండి. ఈరోజు మేము బతుకమ్మకి బంతిపూలు, చామంతి పూలు, వైలెట్ చామంతి, వైట్ చామంతి, మెరూన్ చామంతి, అలానే బంతిపూలు, గునుగు పూలు, తంగేడు పూలు, గులాబీ పూలు అన్నిటితోటి అన్ని పూలతోటి, తంగేడు పువ్వుతోటి, గునుగు పూలతోటి, అన్ని పూలతోటి బతుకమ్మ పేర్చామండి. ఎల్లో చామంతి, పింక్ ఫ్లవర్స్, ఇంకా చాలా చాలా పూలైతే తెచ్చాము. మందారాల్లో రెండు మూడు రకాలు, అలానే చామంతుల్లో మూడు నాలుగు రకాలు, ఈ పింక్ కలర్ పూలు కూడా తెచ్చామండి. వైట్ పూలు అన్నీ, గుమ్మడి పూలు, నందివర్ధనం, అలానే గులాబీ పూలు, తంగేడు పూలైతే ఈసారి చాలా దొరికాయి. ఈ చామంతి చాలా బాగుందండి. అన్ని బతుకమ్మలు పెద్ద పెద్దవి, మొత్తం పదకొండు పేర్చాము. సద్దుల బతుకమ్మ ఈరోజు అని పదకొండు పేర్చాము. మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బిళ్ళనైతే కొట్టండి. బతుకమ్మ పేర్చే విధానం మీకు చూపిస్తున్నాను. ఫస్ట్గా ప్లేట్లో పసుపు కుంకుమ వేసి, తర్వాత తంగేడు పూలు పేర్చి, తర్వాత బంతి పూలు పేర్చి, తర్వాత గునుగు పూలు పేర్చి, మళ్ళీ కలర్ మార్చి దళ బంతి పూలు పేర్చి అలా పేర్చుకుంటూ వచ్చామండి. లాస్ట్లో కాడలు తక్కువగా ఉన్నాయనేసి చామంతి పూలు పేర్చాము. బంతి పూలకి పుల్లలు గుచ్చి పెద్ద బతుకమ్మలు అయితే పేర్చామండి. మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మధ్యలో వేపాకు వేసుకుంటూ బతుకమ్మ పేర్చాము. కొన్ని బతుకమ్మలకి గునుగు పూలు, కొన్ని బతుకమ్మలకి తమలపాకులు, శంకు పువ్వులు, అన్ని పూలతోటి అయితే బతుకమ్మలు పదకొండు అయితే పేర్చాము. అన్ని బతుకమ్మలు మీకు చూపిస్తున్నాము, నచ్చినాయి అని భావిస్తున్నాము. మిక్స్డ్ ఫ్లవర్స్ తోటి లాస్ట్గా ఈ బతుకమ్మనైతే పేర్చాము. చిన్నగా చాలా ముద్దుగా ఉంది కదా అండి, మాకు కూడా నచ్చింది. ఇలా పదకొండు బతుకమ్మలు అయితే తయారు చేసుకున్నాము. ఇప్పుడు బతుకమ్మలు ఆడటానికి తయారైనాయండి బతుకమ్మలన్నీ. Thank you for watching. Bye అండి.